రాష్ట్రంలో ముదిరాజుల సంక్షేమానికి కృషి చేసిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు అండగా నిలిచి ఇక్కడి నుండి ఎంపీగా పోటీ చేస్తున్న మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని ఆశీర్వదించి సత్తా చాటాలని ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు, నాచగిరి ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ కొట్టాల యాదగిరి అన్నారు. శుక్రవారం గజ్వేల్ లో ముదిరాజ్ ముఖ్య నేతల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముదిరాజులు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా నిలవాలని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ నేతలు నర్సింహులు, చంద్రం, ఆంజనేయులు, భాస్కర్, రమేష్, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
మనం అభివృద్ధి చెందాం, ఏ ప్రభుత్వం మన కరెక్ట్ చేసింది, ఏ నాయకుడు మన కరెక్ట్ చేసిండు అనే విషయాలను చర్చించుకున్నాం. మనం ఈరోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో హరీష్ రావు గారి ఆశీస్సులతోని మరి మన సామాజిక వర్గం ముదిరాజులు ఎంతో అభివృద్ధి చెందిర్రు. మరి అలాంటి వ్యక్తి గౌరవ కేసీఆర్ గారు, గౌరవ మంత్రి, మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి ఆశీస్సులతోని వారు బలపరిచినటువంటి అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి గారిని అత్యధిక భారీ మెజార్టీతోని ఇక్కడ మెదక్ పార్లమెంటు సభ్యునిగా గెలిపించుకోవాలనే ఒకే ఒక ఉద్దేశంతో మరి ఈరోజు సమావేశం ఏర్పరచుకోవడం జరిగింది. అలాగే ఈ సమావేశంలో పెద్దలు, మన కుల పెద్దలు, మన నాయకులు, మన అధ్యక్షులు, వివిధ సంఘాల నాయకులు, వివిధ గ్రామాల నుండి వచ్చిన ముదిరాజు పెద్దలందరూ ఏకగ్రీవంగా ఖచ్చితంగా వెంకటరామరెడ్డిని గెలిపించుకున్నట్టయితే ఒక విద్యావేత్త, ఒక చదువుకున్న వ్యక్తి, ఒక మాజీ కలెక్టరు ఆయన గెలిపించినట్టయితే మన గళాన్ని పార్లమెంటులో రేపు ఢిల్లీలో మన మెదక్ గళాన్ని వినిపించగల సత్తా కేవలం వెంకటరామరెడ్డి గారికి ఉందని చెప్పేసి ఈరోజు మనందరం విశ్వసిస్తున్నాం. కాబట్టి మనందరం భారీ మెజార్టీతోని గౌరవ వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మనం గత ప్రభుత్వంలో అభివృద్ధి చెందినట్టుగా ఈ ప్రభుత్వంలో అభివృద్ధి చెందలేదు. అదేవిధంగా ఈ 6 గ్యారంటీలని అబద్ధాల గ్యారంటీలు చెప్పి మరోసారి మోసం చేసి గద్దెనెక్కే ప్రయత్నం చేస్తున్నటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారికి తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఓటును ఆయుధంగా మార్చుకొని ఖచ్చితంగా ఓటు ఆయుధం అనుకొని రేపు వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతోని గెలిపించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.